Kejriwal CM అధికారాలకు సుప్రీంకోర్టు షరతులు విధించింది. ఈరోజు మంజూరైన బెయిల్లో షరతులు విధిస్తూ తీర్పిచ్చింది. ముఖ్యమంత్రి కార్యాలయానికి సెక్రటేరియట్కు వెళ్లకూడదని, ఫైళ్లపై సంతకాలు చేయకూడదని ఆదేశించింది. ముఖ్యమైన ఫైళ్లపై సంతకాలు చేయాలంటే లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి తీసుకోవాలని తెలిపింది. సుప్రీంకోర్టు బెయిల్ షరతులతో సీఎం కేజ్రీవాల్ ఇంటికే పరిమితం కానున్నారు. Kejriwal సీఎం అధికారాలకు సుప్రీంకోర్టు షరతులు విధించింది. ఈరోజు మంజూరైన బెయిల్లో షరతులు విధిస్తూ తీర్పిచ్చింది. ముఖ్యమంత్రి కార్యాలయానికి సెక్రటేరియట్కు వెళ్లకూడదని, ఫైళ్లపై సంతకాలు చేయకూడదని ఆదేశించింది. ముఖ్యమైన ఫైళ్లపై సంతకాలు చేయాలంటే లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి తీసుకోవాలని తెలిపింది. సుప్రీంకోర్టు బెయిల్ షరతులతో సీఎం కేజ్రీవాల్ ఇంటికే పరిమితం కానున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా అసోసియేట్ ఎడిటర్ రాజు జాయిన్ అవుతున్నారు. రాజు, ఇంకా ఏం షరతులు విధించింది సుప్రీంకోర్టు?
రైట్ సతీష్, మొత్తం మీద సిబిఐకి సంబంధించినటువంటి కేసు అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి కేజ్రీవాల్ మీద రెండు కేసులు ఉన్నాయి. ఒకటి సిబిఐ కేసు నమోదు చేసింది, రెండోది వచ్చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆయన మీద కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసుకు సంబంధించి ఆయనకి గతంలోనే బెయిల్ మంజూరైంది. సో బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత ఆయన ఒక జైలు నుంచి బయటికి రాగానే ప్రస్తుతానికి సిబిఐకి సంబంధించినటువంటి కేసులో ఆయన అరెస్ట్ చేశారు. సో అప్పటి నుంచి కూడా ఆయన జైల్లోనే ఉన్నారు. అయితే ఇవాళ సుప్రీంకోర్టు ఆయనకి ఈ కేసుకు సంబంధించి బెయిల్ మంజూరు చేసింది. ఇది వచ్చేసి ఇదైతే ఈ కేసు నెంబర్ కి సంబంధించి 11023/2024 సంబంధించినటువంటి ఈ కేసుకి సంబంధించి ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ మంజూరు చేసేటటువంటి సందర్భంలో ఎస్పెషల్లీ సుప్రీంకోర్టు కొన్ని కీలకమైనటువంటి షరతులు విధించింది. అందులో ఈ ప్రస్తుతానికి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ ఆయన బెయిల్ మీద బయటకు వస్తే సో ఆయన ఎట్టి కూడా ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళకూడదు, అలాగే సెక్రటరియేట్ లో అడుగు పెట్టకూడదు, దీంతో పాటు ఫైల్ మీద సంతకాలు చేయకూడదు. ఒకవేళ ఇంపార్టెంట్ అయినటువంటి ఫైల్స్ అయితే వాటి మీద సంతకాలు కంపల్సరీ అయితే ముఖ్యమంత్రివి అప్పుడు మాత్రమే లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి తీసుకొని ఆ సంతకాలు చేయాలి. సో ఇలాంటి షరతులు విధించింది. దీంతో పాటు కొన్ని అంటే ఆయన కోర్టుకి వాయిదాలకు హాజరవ్వాలనేసి, అంతేకాకుండా ఆ పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీద కేసుకు సంబంధించి ఎవరితో కూడా మాట్లాడకూడదని, అలాగే ఈ కేసుకు సంబంధించి ఎవరిని కూడా ప్రభావితం చేయకూడదు సాక్షులు అని చెప్పేసి, సో ఇవి సాధారణంగా ఉండేటటువంటి షరతులు విధించింది. అయితే ఈ మూడు షరతులు ఏవైతే ఉన్నాయో దీని మీద ఆప్ ఒక ఇంత అంటే ఒక రకంగా చెప్పాలంటే బెయిల్ వచ్చిందన్నటువంటి ఆనందం కూడా ఆ పార్టీలో కనిపించినటువంటి పరిస్థితి. అయితే కొంతమంది న్యాయ నిపుణులు మాత్రం వాస్తవంగా అయితే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి జైల్లో నుంచి కూడా పరిపాలన చేసినటువంటి సందర్భాలు గతంలో దేశంలో ఉన్నాయి. మరి ఇప్పుడేమో కేజ్రీవాల్కి బెయిల్ వచ్చినా సరే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అధికారాలకి షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చారు అనేటటువంటి ఒక వాదనని తెరపైకి తీసుకొస్తున్నారు. సో మొత్తానికైతే కేజ్రీవాల్ కి బెయిల్ వచ్చిందన్నటువంటి ఆనందం కూడా మిగలినటువంటి పరిస్థితి. సో ఆయన బయటకు వచ్చినా సరే బెయిల్ మీద ఆయన ఒక సాధారణ పౌరుడుగానే ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయనకి ఏమాత్రం కూడా ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి ఏ అధికారాలు కూడా లేకుండా షరతులు విధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ షరతులను బట్టి చూస్తూ ఉంటే కేజ్రీవాల్ యొక్క ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళేటటువంటి అవసరం ఉండదు, అలాగే వెళ్ళకూడదు, అలాగే ఆయన సెక్రటరేట్ లో అడుగు పెట్టకూడదు. మరోపక్క ఎలాంటి ఫైల్స్ మీద ముఖ్యమంత్రిగా ఆయన సంతకాలు కూడా చేయనటువంటి పరిస్థితి. అంటే ముఖ్యమంత్రిగా ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు ఉన్నటువంటి అధికారాలు, పవర్స్ ఏవైతే ఉన్నాయో వీటిని బెయిల్లో పెట్టినటువంటి షరతుల ద్వారా సుప్రీంకోర్టు ఆపేసింది అనేది ఇప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే దీని మీద ఆయన అప్పీల్కి వెళ్తారా అంటే సుప్రీంకోర్టులో ఇప్పుడు ఇచ్చినటువంటి త్రిసభ్య ధర్మాసనం ఇప్పుడు ఆయనకి ఈ తీర్పునిచ్చింది. అయితే దీని మీద ఫుల్ బెంచ్ కి సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ కి అప్పీల్కి వెళ్తారా అనేది అయితే వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో సో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అధికారాలని బెయిల్ తో షరతులతో ఆపడం అనేది ఏదైతే ఉందో దీని మీద ఆయన అప్పీల్కి వెళ్ళేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఏదైనప్పుడు కూడా కేజ్రీవాల్ కి బెయిల్ వచ్చిందనేటువంటి ఆనందం అయితే మిగలట్లేదు. మొత్తానికి కొద్ది రోజులు మాత్రం ఆయన ఖచ్చితంగా అప్పీల్కి వెళ్లేంత వరకు ఇంటికే పరిమితం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. Satish.
Right, thank you Raju.